జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల పీరియడ్లో పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి, తిరుమలకు ఎన్ని లక్షల మంది రోజు వెళ్ళి వస్తారో తెలియ తెలుసు. సో వాళ్ళ సౌకర్యార్థం తిరుపతిలో రోడ్లు, ఫ్లైఓవర్లు ఒక మాస్టర్ ప్లాన్ పేరుతో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు అండ్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అందులో కీలక పాత్ర పోషించిన వాళ్ళ కుమారుడు భూమన అభినయ్ రెడ్డి, వీళ్ళందరూ కూడా రోడ్ల డెవలప్మెంట్ అయితే చాలా బ్రహ్మాండంగా చేశారు. తిరుపతి ప్రజలందరికీ కూడా తెలుసు, అండ్ తిరుపతికి రెగ్యులర్గా వెళ్ళి వచ్చే వాళ్ళకు కూడా తెలుసు తిరుపతిలో రోడ్లు ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు అని. అయితే తిరుమలకు వెళ్ళే భక్తులే ఎక్కువ కదా తిరుపతికి సందర్శించేది. సో ప్రభుత్వ నిధులతో పాటు టీటీడీ నిధులు కూడా కొన్ని కలిపి తిరుమలలో ఆ రోడ్ల అభివృద్ధి కోసం అని చెప్పి కొన్ని డెవలప్ చేశారు. మరి కొన్ని ఏమంటారు టీటీడీ నిధులు యూజ్ చేసి తిరుపతిని కూడా డెవలప్ చేయాలి అని కొన్ని నిధులు కేటాయించాలి అని చెప్పి కూడా ఎన్నికల ముందు ఒక నిర్ణయం తీసుకుంటే ఫుల్ రాద్ధాంతం చేశారు టీడీపీ, ఆయన బీజేపీ ఎవరో ఆయన ఉంటారు భానుప్రకాష్ రెడ్డి, ఆయన నానా రద్దాంతం చేస్తే దాని నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళారు. అయితే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓ అసలు టీటీడీ నిధులు తిరుపతిలో రోడ్ల కోసం కేటాయించారని విజిలెన్స్ విచారణ అని ఓ కుప్పలు కుప్పల మంది విజిలెన్స్ వాళ్ళు వచ్చి తిష్ట చేసి రకరకాల ఫైళ్ళన్నీ వెతికి నానా హంగామా చేసి కొందరు ఇంజనీర్లకు కూడా నోటీసులు ఇచ్చినట్టున్నారు దీని మీద. ఇంత చేశారా? దేనికోసం ఇదంతా చేశారంటే టీటీడీ నిధులు కొన్ని కేటాయించి తిరుమలలో కొన్ని రోడ్ల డెవలప్మెంట్ కోసం వినియోగించారు అని. ఇంత హంగామా చేసిన చంద్రబాబు సర్కార్ తాజాగా మళ్ళీ టీటీడీ ఈవోకి ఇచ్చిన ఆదేశాలు వాడిని చూసి నోరెళ్ళ పెట్టే పరిస్థితి వచ్చింది. అవ్వ, చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమయ్యే డబల్ యాక్షన్ అని చెప్పి టీటీడీలో కూడా చాలా మంది చర్చించుకుంటున్నారు. అండ్ ఎవరైతే ఇంజనీర్లు కొందరు నోటీసులు అందుకున్నారో ఇంతకుముందు అక్కడ నిధులు ఇక్కడ కేటాయించారని, అదే ఇంజనీర్లు ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన ఆదేశాలు చూసి నోరెళ్ళ పెడుతున్నారు, అవ్వ ఇదేంది అని. ఎందుకని తాజాగా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ టీటీడీ ఈవోకు ఆదేశాలు ఇచ్చారు. ఏమని? టీటీడీ నిధులతో చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో రోడ్ల అభివృద్ధి చేయాలి అని. టీటీడీ నిధులు ఉపయోగించి తిరుపతిలో రోడ్ల అభివృద్ధి చేశారు అని కొందరు అధికారులకు విజిలెన్స్ పేరుతో నోటీసులు ఇచ్చి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఇదే చంద్రబాబు సర్కార్ టీటీడీ ఈవోకి ఆదేశాలు ఇచ్చి చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో రోడ్లను అభివృద్ధి చేయండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం. అరే వా, ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని?
ఒక్క చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమవుతాయేమో. అంటే ఎదుటి వాళ్ళు ఏం చేసినా ఇంకా మనం కొన్ని పేర్లు చెప్పలేము, లోక వినాశనం అనుకోండి. వీళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా పనులు వీళ్ళు కొనసాగించుకుంటున్నారు, కొన్ని పేర్లు మార్చుకున్నారు, వాటినే వీళ్ళు గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇదిగో ఇది కూడా ఒకటి. అప్పుడు టీటీడీ తిరుపతిలో రోడ్లకు వినియోగిస్తే కొన్ని బో నానా హంగామా చేశారు టీటీడీ సారీ టీడీపీ, ఆయన బీజేపీ భానుప్రకాష్ రెడ్డి, టీడీపీ మీడియా. మరి ఇప్పుడు అదే టీటీడీ నిధులు చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో రోడ్లు ఏమంటే మాత్రం అది గొప్ప కార్యం అయిపోయిందా? వేయొద్దని కాదు పాయింట్ ఇక్కడ. మరి అప్పుడు అంత లొల్లి పెడితే ఇప్పుడు మళ్ళీ మీరే ఆదేశాలు ఇస్తారు, ఏమైనా అర్థం పర్థం ఉందా? అరే మరి జనాలను వెర్రి పప్పలు చేసేస్తారయ్యా స్వామి.